ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ పొలంలో కోసుకొచ్చి ఇక్కడ పోసి అమ్ముతున్నారండి.
అటు గేదెలు వచ్చింది అనుకో అడుగుతున్నారు.
Hi friends, good morning friends. చూడండి ఫ్రెండ్స్, మొక్కజొన్న పొలం ఫ్రెండ్. ఇది ఎకరన్నర వేసారంట ఫ్రెండ్స్ రైతు. ఎకరన్నరలో మొక్కజొన్న వేసారు ఫ్రెండ్స్. గేదెలు, కోతులు, ఆవుల వల్ల కాపలా కాయలేక కేజీ 20 లెక్క అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. అదే మనం బస్సుల్లో ఒక్కొక్క కంకే 20 రూపాయలకి కోసుకొని తినాలి, కొనుక్కొని కొనుక్కొని తిన్నాం ఫ్రెండ్స్.
పోయాక రావాలి కేజీ 20 రావాలా అయిపోతానే.
కానీ చూడండి ఫ్రెండ్స్, కేజీ 20కే ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. రైతులకి ఏమి గిట్టుబాటు ఏమీ ఉండదు ఫ్రెండ్స్. నాతో పాటు చాకీ కూడా వచ్చింది ఫ్రెండ్స్ నాకు కాపలాకి. కోతులు ఉంటాయి కదా ఫ్రెండ్స్ దారిలో, అందుకని నా సేఫ్టీ కోసం చాకీని ఇంటి దగ్గర ఉండమన్నా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ పొలం అంతా. నైటు గేదెలు వచ్చేసి ఆగం చేసేసినాయి అంట ఫ్రెండ్స్ పొలంలో మొక్కజొన్నలు అన్నీ. అదిగోండి ఫ్రెండ్, నేను నడుస్తుంటే నాకన్నా ముందలే వెళ్తుంది ఫ్రెండ్ చాకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆవులు కోతులు కూడా ఆగం చేసినాయి అంటండి మొన్న నైట్ అంటండి. నిన్న నైట్ కోతులు బాగా పడి మొక్కజొన్న కంకులన్నీ ఆగం చేసినాయి అంట ఫ్రెండ్స్. మొక్కజొన్న బాగా టేస్ట్ బాగుంది ఫ్రెండ్. చాకీ రా, నేను వెళ్ళిపోతున్నా. చాకీ వెళ్దాం రా. చాకీ గాడు చూడండి ఫ్రెండ్. దా చాకీ. ఇదిగో ఫ్రెండ్స్, ఎవరో గోంగూర అంట ఫ్రెండ్స్. ఎవరో కొనబోతే పొలం వదిలేస్తే అందరూ గోంగూర కూడా కోసుకొచ్చుకుంటున్నారండి. అదే గోంగూర మనం సిటీల్లో, మీరు సిటీల్లో కొనుక్కోవాలంటే కట్ట 20 రూపాయలు 10 రూపాయలు ఉండిద్దండి. ఇక్కడ రైతులు అమ్మలేక వదిలేస్తే అందరూ కోసుకొచ్చుకుంటున్నారండి. చూడండి అండి, చాకీ కాడ చూడండి. సరే బాయ్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ మొక్కజొన్న కంకులు ఆ తోటలో ఏనండి. ఆ తోటలో మేము కొనుక్కొచ్చుకున్నాము. కొన్ని ఫ్రీగానే ఇచ్చాడు. ఈ మొత్తం 12 కేజీలు 13 కేజీలు అవుతాయి అండి.
టేస్ట్ మాత్రం బాగా బాగుంది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం బాగా తీయగా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు చెట్టు మీద ఎరగదీసి ఇవ్వటం వల్ల టేస్ట్ బాగున్నాయండి. మా పల్లెటూరు వాళ్ళకి ఇది ఒక అవకాశం అండి. ఏదైనా చెట్టు మీద పండు తినే అవకాశం మాత్రం బాగుంటుందండి. అప్పటికప్పుడు ఫ్రెష్ దొరుకుతాయండి. Bye friends.